నా శారీలకు నేను బ్లౌజ్కి మగ్గం వర్క్ చేపించకుండా నేను ఇంట్లోనే ఓన్గా వర్క్ చేస్తాను కదా, బ్లౌజ్కి సింపుల్గా వర్క్ హ్యాండ్ వర్క్ అయితే చేసుకుంటాను కదా. సో అలా చేద్దామని చెప్పేసి నేను ఈ శారీని అయితే తీసుకున్నాను అనమాట. సో ఎందుకంటే శారీకి నాకు ఇక్కడ సిల్వర్ కలర్లో డిజైన్ చేశారు కదా, అది అనేది చాలా హైలైట్ అనమాట. చాలా బాగా నచ్చింది నాకు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఇచ్చారనమాట, కడ్డీ బార్డర్ అయితే ఉంది. శారీకి వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ అంతా మొత్తము ప్లెయిన్ మీద సిల్వర్ దాంతో ఇలా ఇచ్చారు. సో నేను అలా ఇచ్చిన తర్వాత సో దీన్ని ఫస్ట్ నేను బ్లౌజ్ అయితే కట్ చేసుకున్నాను శారీలోది. కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్కి వచ్చేసి ఇలా బార్డర్ ఇచ్చారు. ఇక్కడ వైట్ లైన్స్ అనేది నేను డ్రా చేసింది అనమాట. ఎందుకంటే అక్కడ డ్రా చేసిన లైన్లు మొత్తం అంతా నేను బీడ్స్ తోటి, నిన్న వీడియోలో చూసారు కదా, ఆ బీడ్స్ ఉంటాయి కదా, అది ఈ శారీ కోసమనే తీసుకున్నాను. కొన్ని బ్లౌజులకైతే నేను వర్క్ చేసుకుంటాను కాబట్టి హ్యాండ్తో. సో అలాంటప్పుడు ఇలా డ్రా చేసుకోవాలి. మనం బ్లౌజ్కి వేయాలంటే మనం ఏదైతే డిజైన్ చేయాలనుకుంటున్నామో ఒక చాక్ పీస్ తీసుకొని మొత్తం అంతా లైన్లు అయితే నేను ఇలా వేసుకున్నాను అనమాట. లైన్లు వేసేసుకొని దీనిపైన నేను ఇంకా వర్క్ చేసుకుంటాను. సో ఇదైతే హ్యాండ్స్. మనం ఫస్ట్ హ్యాండ్స్కి ఇక్కడ ప్రింట్ లైన్లు కొట్టాం కదా, ఆ లైన్లు దీని మీద పెట్టేసామంటే రెండోది కూడా సేమ్ అదే మొత్తం అచ్చు అట్లా అలా పడిపోతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ సైడ్ ఏంటి ఆది జాకెట్ పెట్టకుండా ఇంకా అలాగే మొత్తం డైరెక్ట్గా గీసుకుంటూ పోతుంది అనుకుంటున్నారా, అది కూడా చూపిస్తాను. మన బ్లౌజ్ పెట్టకుండా నాపు తీసుకోకుండా ఎలా కట్ చేస్తాం, కట్ చేయం కదా, చూపిస్తున్నాను. సో ఇప్పుడు మొత్తం అంతా డ్రా చేసుకున్నాను అనమాట నెక్కి. అంటే ఓన్లీ మామూలుగా బ్లౌజ్ సైజ్ తీసేసుకొని ఇలా డ్రా చేసేసుకొని మొత్తం అంతా నెక్కి హ్యాండ్స్కి అలా పెట్టుకోవాలి. సో ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి నాది ఆది బ్లౌజ్ అనమాట. ఆది బ్లౌజ్ మొత్తం తిరిగేయకుండా డైరెక్ట్గా మెయిన్కి వెళ్ళే తీసేసుకొని ఇట్లా 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టేసుకొని అక్కడ చెయ్యి ఉంటుంది కదా, అక్కడ చెంకో దగ్గర మనం పార్ట్ అక్కడ ఒకటి లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నెక్కి వచ్చేసి నెక్ దగ్గర డ్రా చేసుకోవాలి. అంటే మనం మళ్ళీ కుట్టుకునేటప్పుడు మళ్ళీ మనం బ్లౌజ్ పెట్టేసి కట్ చేసుకుంటాం కదా. ఇక్కడ నేను ఓన్లీ అంటే అందాజుగా కట్ చేసుకుంటున్నాను. అది వీడియో అయితే నేను మళ్ళీ నెక్స్ట్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు వీడియో అయితే పెడతాను. ఇప్పుడు వచ్చేసి ఓన్లీ నేను వర్క్ చేయడం కోసం మాత్రమే అందాజుగా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇది వర్క్ చేసిన తర్వాత అలాగే కటింగ్ మొత్తం అంతా ఫుల్ వీడియో ఉంటుంది. రోజు నా వీడియోస్ చూస్తూ ఉండండి, మీకైతే అర్థమవుతుంది. ఇలా మొత్తం అంతా నేను డ్రా చేసుకొని దీనిపైన అంతా అంటే కొంచెం ఒక ఫ్లవర్ లాగా బీడ్స్ తోటి ఫ్లవర్ లాగా వేయడం కోసం నేను ఇలా రౌండ్ చేసుకుంటున్నాను అనమాట. వి షేప్లో అయితే ఇచ్చాను, ఎందుకంటే బీడ్స్ కొంచెం పెద్దగా ఉన్నాయి కాబట్టి అట్లా వి షేప్లో నెక్కి ఇచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసి చక్కగా లైన్లు గీసాను కదా, అలా దానిపైన నేను బీడ్స్తో మొత్తం అంతా లైన్ వర్క్ చేస్తాను. నేను వర్క్ చేసేది ఇంకా నెక్స్ట్ బ్లౌజ్ కటింగు కుట్టిన తర్వాత మొత్తం బ్లౌజ్ అనేది ఎలా వచ్చింది అనేది వీడియో అయితే చేస్తాను. ఆ వీడియో అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ప్రస్తుతానికైతే ఇప్పుడు నేను ఇది ఇలా వర్క్ చేయడం కోసం అయితే అందాజుగా డ్రా చేసుకొని బ్లౌజ్ సైజ్ తీసుకొని డ్రా చేసుకొని ఇలా అయితే కట్ చేసుకొని సింపుల్గా కట్ చేసి పెట్టుకొని పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. సో ఆ వీడియోని అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ఇలా మొత్తం అంతా బ్లౌజ్కి బ్యాక్ సైడ్ అంతా డ్రా చేసుకోవాలి.
ఇలా డ్రా చేసుకొని మళ్ళీ దీన్ని ఒక సైడ్ ఉంటుంది, మనం ఒక సైడే కదా వేసింది, మళ్ళీ రెండో సైడ్ మనకి అది డిజైన్ కావాలి కదా. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు నేను ఒక సైడ్ మొత్తం అంతా డ్రా చేశాను కదా, ఇప్పుడు ఇలా ఉల్టా పెట్టాలన్నమాట. అలా ఉల్టా పెట్టినప్పుడు మనం చాక్ పీస్తో గీసాం కదా, అదంతా అనేది ముద్రలాగా అచ్చు పడిపోతుంది అనమాట. దానిపైన మళ్ళీ ఒకసారి చాక్ పీస్తో డ్రా చేసుకుంటే మనకి బ్లౌజ్కి ప్రింట్ అనేది వచ్చేస్తుంది. అలా ప్రింట్ వచ్చిన తర్వాత మనం ఇంకా వర్క్ చేస్తాం కదా, అలా వర్క్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది మనకి.